ఎంతో ఈజీగా ఇంట్లోనే తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలో అవుతుంది. సర్వపిండికి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి తీసుకోవాలి, అలాగే నువ్వులు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర. శనగపప్పుని కాసేపు నానబెట్టుకొని తీసుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవచ్చు. ముందుగా మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి పిండిలోనే. అలాగే కారం పొడి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం తక్కువనే కారపొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే నువ్వులు, ఇవన్నీ వేసుకొని ఒక ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న పిండి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ సైజు ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సర్వపిండి గిన్నెలో ఇలా నూనె పోసి దీన్ని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి, సన్నం వచ్చేలా. ఎంత పలుచగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత దీనికి ఇట్లా చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. మంచిగా ఉడుకుతుంది సర్వపిండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. రెండు గిన్నెలలో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది చేయడం కూడా. ఇలా స్టవ్ మీద పెట్టి దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకు టర్న్ చేసుకోవాలి. మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలా ఈ రంగులోకి వచ్చేదాకా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలినవి కూడా ఇలానే చేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలి రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా. అంతే, ఎంతో ఈజీగా మంచి స్నాక్ ఐటెం.